ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్పై మిడిల్ క్లాస్ ఫుల్ హ్యాపీగా ఉంది. 12 లక్షల వరకు పన్ను మినహాయింపు ఇవ్వడంపై సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ నిర్ణయం వల్ల ప్రభుత్వానికి ఏమి నష్టం లేదా, ఎందుకింత సంచలన నిర్ణయం తీసుకుందన్న చర్చ మొదలైంది. నిజానికి ఇలా పన్ను మినహాయింపు ఇవ్వడం వల్ల కేంద్ర ఖజానాకు దాదాపుగా 1,00,000 కోట్ల వరకు నష్టం వాటిల్లుతోంది. అంటే ఆ మేరకు ఆదాయాన్ని కోల్పోవాల్సి వస్తుంది. అయినా ఈ నిర్ణయం తీసుకుంది కేంద్రం. అందుకు కారణం మధ్యతరగతి వాళ్ళకి ఊరటనివ్వాలన్న ఉద్దేశమే. పైగా ఈ మధ్య కాలంలో ప్రజల కొనుగోలు శక్తి తగ్గిపోతుంది. ద్రవ్యోల్బణం కారణంగా అన్ని ధరలు పెరిగిపోయాయి. ముఖ్యంగా మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇదో భారంగా మారింది. క్రమంగా వాళ్ళు ఖర్చులు తగ్గించుకుంటూ వస్తున్నారు. కొత్త వస్తువులు కొనాలన్న ఆలోచన మానుకుంటున్నారు. ఇదంతా ఇండైరెక్ట్గా మార్కెట్పై ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ప్రజల చేతుల్లో డబ్బులు లేకపోతే అది ఎకనామిక్ సైకిల్ ఆగిపోతుంది. ఈ సైకిల్ కంటిన్యూ అవ్వాలంటే ఖచ్చితంగా సామాన్యుల చేతిలో డబ్బులు ఉండాలి. అది జరగాలంటే పన్నులు తగ్గించాలి. ఇప్పుడు కేంద్రం చేసింది అదే. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే దేశ జీడిపి దాదాపు 60% మేర కొనుగోలు శక్తిపైనే ఆధారపడి ఉంటుంది. అంటే జీడిపి బాగుండాలంటే ప్రజల్లో కొనుగోలు శక్తిని తప్పకుండా పెంచాలి. 12 లక్షల వరకు ఆదాయపు పన్ను నుంచి మినహాయింపుని ఇవ్వడం వల్ల ఆ మేరకు డబ్బు ఆదా అవుతుంది. అలాంటప్పుడు వాళ్ళు గూడ్స్ అండ్ సర్వీసెస్ పై ఎక్కువగా ఖర్చు చేసేందుకు ఆసక్తి చూపిస్తారు. ఇది క్రమంగా కొనుగోలు శక్తిని పెంచుతుంది. తద్వారా ఇండైరెక్ట్గా పన్నుల రూపంలో ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ఎలా చూసినా అటు మధ్యతరగతి ప్రజలకు ఇటు కేంద్రానికి ఉపయోగపడే నిర్ణయం. పైగా ఇదంతా పరోక్షంగా ఇన్వెస్ట్మెంట్లకు మంచి బూస్ట్ ఇవ్వడంతో పాటు ఉద్యోగాల సృష్టికి చేయూతనిస్తుంది. అయితే ఆర్థిక రంగ నిపుణుల విశ్లేషణ ఆధారంగా చూస్తే ఈ నిర్ణయానికి సంబంధించిన ప్రభావాన్ని చూసేందుకు కనీసం 3 ఏళ్లైనా పడుతుండొచ్చు. ఈలోగా మార్కెట్కి కాస్త ఊపొస్తుందని వాళ్ళు అభిప్రాయపడుతున్నారు. 10 లక్షల వరకు ఆదాయ పన్ను నుంచి మినహాయింపు ఉండవచ్చు అని బడ్జెట్కి కొద్ది రోజుల ముందు నుంచే ప్రచారం జరిగింది. కానీ ప్రభుత్వం ఏకంగా 12 లక్షల వరకు ఈ మినహాయింపు ఇస్తుందని ఎవరూ ఊహించలేదు. ఇది ఎవరు ఊహించనిదే అయినా సామాన్యులకు మాత్రం భారీ ఊరటనిచ్చింది.